మరేమో నాకు చిన్నప్పటి నుంచి ఒక చిన్న ఉందనమాట నేను ఒక్కసారైనా సరే ఒక పెద్ద సినిమాలో పెద్ద ఇంట్లో ఒక పెద్ద పని మనిషిలాగా యాక్టింగ్ చేయాలని నా ఆశ నీ బొందేం కాదు పని చేయమంటే యాక్టింగ్లు చేస్తున్నావేంటి చూడు ఆర్య పని చేయమంటే అత్త పని చేస్తుంది అరే ఇప్పుడు ఏం చేసిందండి తినేసి మాట్లాంటున్నారు అసలు నేను లేకపోతే ఈ అపార్ట్మెంట్లో ఒక్క పని అవ్వదు అలాంటిది నన్ను పట్టుకొని పని చేయట్లేదు అంటారా నేను హట్టయ్యాను ముంగు ముతి పట్టుకున్నాను నేను వెళ్ళిపోతాను ఇంకా వెళ్ళిపోతా అంటుందంటే మళ్ళీ పని అంతా నామే పడతారు అది కాచారు నువ్వుగా అయిన ఇప్పుడు తప్పే ఉంది చాలా ఇంట్రెస్ట్ ఉందేమో ఎవరికి తెలుసు నన్ను కూడా చాలా భయాక్ చేసి చాలా ఫేమస్ అయిపోవచ్చేమో ఆహా మీకు ఈరోజు కడిగిన కప్పులో ఒక ఆఫీస్ అయ్యాయి గారు అది కూడా మంచిగా